నేతలకు చంద్రబాబు నాయుడు గారి హెచ్చరిక. నామినేటెడ్ పదవులు పొందిన వారిని హెచ్చరించిన సీఎం. పదవులు పొందిన వారు ప్రత్యేకం కాదనే స్పృహతో పనిచేయాలని సూచన.
ఇవి ఇంకా ఉన్నారు, విడిగా మాట్లాడదాం. ఇది చాలా తీవ్రమైందండి వాస్తవంగా. మొన్న కూడా మనం మాట్లాడాము, మొన్న నామినేటెడ్ పోస్టులు ఆ రోజు మనం ఎక్కువ మిత్రపక్షాల కోణంలో మాట్లాడాము. కానీ తెలుగుదేశంలో నిజానికి చాలా దుమారం, చాలా అసంతృప్తి జ్వాలలు చాలా వచ్చాయి. ఎంత అంటే నాకు తెలిసిన మిత్రుడైతే ఛానల్లో కూర్చొని వైసీపీ నుంచి వస్తే పదవులు ఇస్తారు, మేము ఏం పాపం చేశాము, మేము చంద్రబాబు గారికి లోకేష్కి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తరు, అంత ఇదైపోయిందా మా పరిస్థితి అని ఆయన బహిరంగంగా ఆయన మాట్లాడుతున్నాడు.
అవును, మొన్న పెద్ద ఇష్యూ అయింది అది.
ఇంకొక ఆయనేమో ఇంకొక ఆయనతో కూడా నేను మాట్లాడానని కూడా ఆయన చెప్తున్నాడు. ఇంకొక ఆయనేమో నేను మీకు చాలాసార్లు చెప్పాను, మేము మెట్లెక్కలేకపోతున్నాము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ అధికారులు వీళ్ళందరూ. నేను చెప్పిన మిత్రుడైతే ఒక అధికారి పేరు కూడా తీసి ఆయన ఎవరు అసలు, ఆయన what is he అని. అంటే తెలుగుదేశంలో తీవ్ర అసంతృప్తి అయితే రగులుకుంది దీనివల్ల. తప్పకుండా తమ పేరు ఉంటుంది మొదటి జాబితాలో, ఫస్ట్ బాబు గారి ఫస్ట్ నన్నే చూసిన వాళ్ళు అందరూ అలాగే అనుకుంటారు, కుదరదు కానీ ఏ పార్టీలో.
అవును
కానీ ఒక లెక్క అయితే ఎక్కడో తప్పింది, ఈ లెక్క తప్పి అసంతృప్తి పురివిప్పింది. సో దాంతో చంద్రబాబు కూడా దీన్ని అదుపులో పెట్టకపోతే కుదరదు అంటే ఇంకోటి అంటున్నారు వాళ్ళు, మాకు పదవి ఇవ్వకపోతే మన అసలు పదవులు ప్రకటిస్తున్నామని కానీ, ఫలానా కారణం వల్ల మీకు ఇవ్వలేకపోతున్నామని కానీ, మూడో జాబితా అసలు మాతో మాట మాత్రం చెప్పకుండా మేము మీడియా గురించి తెలుసుకొని మాకు రాలేదని బాధపడేది మేమేమో గొంతు చించుకొని ఇక్కడ ఇంత వీరోచితంగా వీరశైవుల్లాగా చేయడం ఏంటి, మాకు ఏం తెలియకుండా మా అధికార ప్రతినిధులు ఎందుకు, అధికార ప్రతినిధులే చెప్పాలి కాబట్టి అధికార ప్రతినిధులకే చెప్పట్లేదు.
అవును
చాలా ఆగ్రహంగా ఉంది. సో దాంతో ఇది మనకైతే 99 ప్రేక్షకులకు ఇది వీక్షకులకు పాత వార్త. ఇది నేను 2-3 నెలల నుంచి కొన్ని స్పష్టమైన మనుషులు కూడా తెలుసు నాకు, ఆ మనుషులు ఎవరు చెప్పింది ఏంటి, ఆ భాష కూడా అంత గుర్తుంది.
అవును సార్.
కాబట్టి ఒక ఆయన మటుకు కొంచెం సర్దుకొని నన్ను తర్వాత అయినా చూస్తారని చంద్రబాబు నాయుడు కూడా ఆ పేరు చెప్పాడు. కాబట్టి ఆయనకి ఏమిస్తారో తెలీదు. యా,
సార్ ఏంటి అచ్చెన్నాయుడుపై విజయసాయిరెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. దేహం పెరిగినట్టుగా మెదడు పెరగలేదని విజయసాయి, మోకాలకి బోడిగుండుకు లంగి పెడుతున్నారని విమర్శ.
అంటే రెండు విషయాలు. విజయసాయి రెడ్డి మా పార్టీలోకి రావాలని ఓ వెంటబడి ఇన్ని రోజులు రాని అచ్చెన్నాయుడు చాలా రోజుల తర్వాత మాట్లాడాడు.
అవును
ఈ మధ్య పాపం లోకేష్ మాటలు తప్ప అచ్చెన్నాయుడు దాదాపు ఏమీ వినిపించట్లేదు. ఆయన మాట్లాడితే తీవ్రంగానే మాట్లాడతారు, ఎవరెవరు వస్తారు ఏంటి ఇటువంటి వచ్చినప్పుడు విజయసాయి రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. మొన్నటి వరకు మా పార్టీలో ఎంట్రీ కోసం పడిగాపులు కాశాడు, ఇంకా అది జరగదు అని తెలిసిన తర్వాత ఇప్పుడు నోరు పారేసుకుంటున్నాడు, ఇలాంటి వాళ్ళని మేము చేర్చుకోము ఈ పద్ధతిలో ఆయన చెప్పాడు. సో వెంటనే విజయసాయి రెడ్డి మీకు బాగా శరీరం పెరిగింది కానీ ఇది తక్కువగా ఉంది, ఈ మాట వాళ్ళు ఎప్పుడూ శాసనసభలో అంటుండేవాళ్ళు అది వరకు.
అవును
2014 10 ఏళ్ళ నుంచి
అచ్చెన్నాయుడు గారిని టార్గెట్ చేయాలంటే అదే స్లోగను.
అదే చేస్తారు. నిజానికి body shaming is very bad.
అవును.
ఎవరినైనా బాడీ షేమింగ్, మీరు నన్ను పొట్టిగా ఉన్నారని, ఇంకొక ఆయన చాలా ఇదిగా ఉన్నాడు, కొంగలాగా ఉన్నాడని, ఇంకొక ఆయన నల్లగా ఉన్నాడని, మనుషుల యొక్క శరీరాకృతిని బట్టి వాళ్ళని అవహేళన చేయటం అన్నది చాలా ఘోరమైన సంస్కార రాహిత్యం ఎవరైనా సరే. నెంబర్ 1. నెంబర్ 2, విజయసాయి రెడ్డి నిజానికి అలాంటి అనేక అపోహలకు అవకాశం ఇచ్చారు. చాలా కాలం అక్కడ వెళ్ళలేదు. ఇది అమరావతి తాడేపల్లికి కొంచెం దూరంగా ఉన్నారు. కారణాలు ఏంటి, దీని మీద 2-3 వెర్షన్స్ ఉన్నాయి. ఏదైతే ఏమి వీటన్నిటి తర్వాత ఆయన ఇప్పుడు ఈ ప్రకటన చేస్తూ మీరు అచ్చెన్నాయుడు ఏదైనా అనండి, కానీ మళ్ళీ కుల పార్టీ తెలుగుదేశం. విజయసాయి రెడ్డి ఎప్పుడు ఈ కులం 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 ఈ కులం భజన ఎందుకు చేస్తాడో నాకు అర్థమే కాదు. తెలుగుదేశం పార్టీ ఒక్క కులంతోనే నడుస్తుందండి, నాకు అర్థం కాదు. ఉండొచ్చు, దాన్ని తమదే అనుకునే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ సంబంధాలు ఉండొచ్చు, కానీ ఎప్పుడు తెలుగుదేశాన్ని చంద్రబాబును కేవలం కులం అనే ఒక అస్త్రంతోనే దెబ్బ కొట్టగలమని విజయసాయి రెడ్డి కానీ లేకపోతే జగన్ చుట్టూ ఉండే కొంతమంది కానీ భావించటం, మొన్న ఇంత ఘోరంగా దెబ్బతిన్నా కూడా వాళ్ళు ఆ విషయంలో కనువిప్పు రాకపోవడం చాలా ఆశ్చర్యం. ఇప్పుడు వైసీపీ అంటే రెడ్లే ఉంటారు, ఆ పార్టీ అంటే వాళ్ళే ఉంటారు, ఇంకో పార్టీలో వీళ్ళే ఉంటారంటే అసలు ఎంత శాతం ఉన్నారండి వాళ్ళు?
అవును.
కేసీఆర్ గారి పార్టీలో ఒకరే ఉంటారు, ఎంత శాతం ఉన్నారు వాళ్ళు? కాబట్టి ఇది చాలా అర్థం లేని విషయం. విజయసాయి రెడ్డి ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి తప్ప వ్యక్తిగతమైన అవహేళన, దెప్పి పడడం, దాంట్లో రాజకీయ కులాన్ని తీసుకురావడం బొత్తిగా పొరపాటు. నేను చేరను, నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే చివరిదాకా ఉంటాను, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నా ప్రాణాలైనా అర్పిస్తానని చెప్పమనండి, ఎవరు కాదంటారు?
అవును.
అచ్చెన్నాయుడు ఆరోపణలు నిరాధారమైనవి అని.
ఓకే.
కాబట్టి అయితే వాళ్ళ తగాదాలో నేనేం తలదూర్చట్లేదు, కానీ ఈ అచ్చెన్నాయుడికి ఉందేమో సమాచారం లేదని. ఇప్పుడు మీరు ఒకప్పుడు అచ్చెన్నాయుడు వీడియో అని విడుదల చేశారు కదా, పార్టీ లేదు తొక్కలేదు అని ఏదో అన్నాడని, మరి మీరైతే చేయొచ్చా?
అవును.
మరి అప్పుడు ఏదో చూపించారు ఒకటి, అది ఎంతో తెలీదు.
అవును.
కాబట్టి రాజకీయ పార్టీల మధ్య ఇవి జరుగుతూ ఉంటాయి. దీంట్లో కులాలను తేవటం, వ్యక్తుల బాడీ షేమింగ్ చేయటం, లేకపోతే మిగతా వాళ్ళకన్నా నేను చాలా గొప్ప, అది అనవసరమైన విషయం. స్పీక్ పొలిటికల్లీ, రాజకీయంగా మాట్లాడుకోండి అంతే.
ఓకే సార్, ఏంటి లోకే?
ఎవరేమి ఇవన్నీ మాట్లాడినంత మాత్రాన విజయసాయి రెడ్డికి పెద్ద ఘనకీర్తులేమి ఇప్పటికిప్పుడు ఘన కిరీటాలు ఏమో వచ్చేది కూడా ఏం లేదు. అసలు ఢిల్లీలో ఆయన బీజేపీ వాళ్ళని ఎంతవరకు కలుసుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడు, జగన్ తీవ్ర అసంతృప్తితో ఉన్నాడని కూడా నేను వింటున్నా.
అవును.
ఢిల్లీలో వైసీపీ లాబీయింగ్ ఘోరంగా విఫలమైపోయింది. అది రాజ్యసభలో నుంచి ముగ్గురు పోయారు, ఆపలేకపోయారు అంటే తెలిసిపోయారా తెలియకపోయారా? తెలిసినా ఆపలేకపోయారా?
అవును.
సన్నద్ధం చేయలేదా పార్టీని? అసలు ఇప్పటికి వచ్చేసరికి మీరు ముగ్గురు నలుగురు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు ఉండరు.